నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు పొలిటికల్ అనలిస్ట్ చంద్ర శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో సార్, pawan kalyan గారికి రోజు రోజుకి అభిమానం పెరిగిపోతుంది, ఇంక్లూడింగ్ అడవుల్లో నుంచి కూడా అభిమానం వస్తుంది. pawan kalyan గారికి అభినందన లేఖ అంటే అందులో నక్సలైట్లు అయితే పంపించడం జరిగింది. సో ఏ విధంగా అంటే ఇప్పుడు దాకా మీరు చేసిన ఏ అయితే ఏడు ఎనిమిది నెలల పరిపాలన చాలా బాగుంది, ఇంకా అద్భుతంగా ఉంది, ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు మీ ద్వారా అందించిందని వాళ్ళు ఒక లేఖ రాసినట్టుగా కనబడుతుంది. ఇది సోషల్ మీడియాలో కూడా బాగా వైరల్ అవుతుంది. అసలు ఏంటి ఆ లేఖలో ఏముంది?
అంటే మీరు చెప్పినట్టంటే ఓకే, నేను లేఖ చూడలేదు, కానీ అన్ని పార్టీల నుంచి కూడా ఇతను రాజకీయ నాయకుడు అంటే pawan kalyan లాగా ఉండాలి, ప్రజల కోసం పనిచేసే వ్యక్తి. సినిమాల నుంచి రాజకీయాల్లో వచ్చాడు. అనేక అవహేళనలు, అవమానాలు, వ్యక్తిగత విమర్శలు చేసిన ఎక్కడ తొనక్క పెనకుండా జగన్నే గద్దె దించగలిగాడంటే దేశ రాజకీయాలు తనకంటూ ఒక పేరు తెచ్చుకున్నాడు. మరి అటువంటి వ్యక్తి పెత్తందారి వ్యవస్థని, భూస్వామి వ్యవస్థని ఆ రోజుల్లో ఆయన భగత్ సింగ్ స్ఫూర్తి, ఆయనకి విప్లవ భావాలతో పుణికిపుచ్చుకున్నాడు pawan kalyan గారు. ఇంటరే చదివింది, ఈ వ్యవస్థ మీద విరక్తి పుట్టి నక్సల్స్లోకి వెళ్ళిపోదాం అనుకున్నాడు ఒకప్పుడు ఇదే pawan kalyan గారు.
కరీంనగర్ దగ్గర
నక్సల్స్, అతను ఆనంద్ సాయి వెళ్ళిపోతే మరి దేశానికి ఏమైపోయేవాళ్ళు చెప్పండి.
ఓకే. <laughs>
ఆనంద్ సాయి లాంటి వ్యక్తి వేదాద్రి నిర్మించాడు, ఈరోజు టీటీడీ బోర్డు మెంబర్ అయ్యాడు, ఈయనేమో డిప్యూటీ సీఎం అయ్యాడు. అంటే ప్రజల కోసం వాళ్ళు నిరంతరం ఆలోచించే తీరు అది. నక్సల్స్ కూడా మీరు అన్నట్టు వాళ్ళు కూడా మనలో నుంచి వెళ్ళిన వాళ్ళే.
అవును,
ఈ పెత్తందారీ వ్యవస్థలకి, ఈ దోపిడీదారులకు వ్యతిరేకంగా పోరాడేవాళ్ళు, అడవుల్లో ఉండి పోరాడుతున్నారు అంతే. నిజాయితీగా పోరాడేవాళ్ళు ప్రజల్లో కూడా ఉంటారు. కానీ ఇక్కడ pawan kalyan గారి పట్ల ఇది గతంలో కూడా ఒక లెటర్ రాసినట్టుగా ఉంది, రెండు లెటర్, ఇది మూడో లెటర్గా మీరు చెప్పింది మూడో లెటర్.
మూడు లెటర్ ప్రచారం అవుతుంది బాగా మాధ్యమాల్లో.
కాకపోతే అన్ని వర్గాల నుంచి కూడా ఒకటండి మనం చూసుకోవాల్సిందంటే, ప్రజల కోసం ఎవరైనా ప్రజల కోసమే ఉండాలి. ప్రభుత్వంలో ప్రజా సంక్షేమ పథకాలు ఎవరు తినకుండా, ఒక్కళ్ళే బొక్కకుండా, మొత్తం మేమే బకాసులాగా ప్రభుత్వ ఆస్తుల్ని ఇది చేసుకొని ఏదైనా మనం బియ్యం చూసాక బంగ్లాదేశ్ బార్డర్ పేదవాడికి పోయి ఉచితంగా బియ్యం ఇచ్చేస్తే దానికి ప్రభుత్వం ఖర్చు నలభై రెండు రూపాయలు, కేంద్రం రాష్ట్రం భరిస్తుంది.
అవును,
అది వీళ్ళు పది రూపాయలకి వీళ్ళ దగ్గర కొని రీసైక్లింగ్ చేసేసుకొని దాదాపు డెబ్బై ఐదు రూపాయలకి అమ్ముతున్నారు. ఎక్కడ? బంగ్లాదేశ్, ఆఫ్రికా కంట్రీస్.
వేరే దేశాలకు పంపిస్తారు.
వీళ్ళు వీళ్ళు కడుపుకు అన్నమే కదా తినేది. పేదవాడి బియ్యం కూడా అక్కడ వేరే దేశాలకి ఇచ్చేస్తున్నారంటే ఆ వ్యవస్థ మీద పోరాడి ఇంతవరకు చేయలేని ఇది నాలుగు దశాబ్దాల్లో ఎవరు చేయలే ఒక డిప్యూటీ సీఎం pawan kalyan గారు. మరి అది విజయం సాధించినట్టుగా మరి నక్సల్స్లో ప్రశంసించడం తప్పులేదు.
డెఫినెట్గా
ఎవరు పెద్దవాళ్ళు కొట్టి పేదవాళ్ళకి పెట్టు అంటారు. ఇప్పుడు పెద్దవాళ్ళు కడుపు నిండినా కానీ ఇంకేం సరిపోదన్నట్టుగా నలభై ఎనిమిది వేల కోట్ల విలువ చేసే బియ్యాన్ని కాకినాడ పోర్టు కింద ఎమ్మెల్యేలు అందరూ ఉన్నారు, దాని మీద మొత్తం బయటికి తీసింది ఎవరు చెప్పండి?
pawan kalyan గారే.
మరి ప్రశంసించకుండా ఏముంటుంది? తర్వాత ఎక్కడైతే సమస్య ఉన్నదో, ఎక్కడైతే ఆడపిల్లలు వేధించి గురి చేస్తున్నారో వాళ్ళ తాట తీసి లోపలేస్తున్నారు. సోషల్ మీడియాలో వికృత పొట్లు పోతే, ఎక్కడైతే ప్రకృతి సంపద ఎర్రచందనం ఎక్కడ లేదు, ఇది శేషాచలం కొండలో ఉంది.
ఎస్ ఎస్
ఇష్టానుసారంగా వ్యవహరించారు రాజకీయ నాయకులు గారు, వేరే గంగిరెడ్డిలు అటువంటి వాళ్ళు. వాళ్ళని తాటదీసి ఎక్కడికక్కడ కట్టడి వేసి ఇప్పుడు దాదాపు పదిసార్లు డంపులని స్వాధీనం చేసుకున్నారు. ఎక్కడో కర్ణాటకలో నూట యాభై కోట్లు పట్టుబడితే అది కూడా తీసుకొచ్చాడు. ఇది కూడా మరి నక్సల్స్లో ప్రశ్నించడం తప్పులేదు కదా. ఎక్కడో కుంకి ఏనుగులు కర్ణాటక నుంచి తీసుకొచ్చి ప్రకృతి అడవులంతా ఇదవుతుంటే ధ్వంసం చేస్తుంటే ఏనుగులు అవి కాపాడగలిగారు. ఇక్కడ దీనిపోతూ ఇవన్నీ ఒక ఎత్తు అయితే అధికారులు వచ్చిన తర్వాత కూడా నాలుగు వందల గ్రామ పంచాయతీ నాలుగు వందల లక్షలు నాలుగు కోట్లు ఇచ్చాడు.
అవును.
రెండు ఇది ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రి కోటి కోటి సొంత డబ్బు ఇచ్చాడు. ఇంకా ఆయన చేయింది అని చెప్పండి. ఆయన ఎక్కడ ఎమ్మెల్యే గెలిపించకపోయినా కానీ నిత్యం ప్రజలకు చేస్తానున్నాడు. ఇప్పుడు అధికారంలో వచ్చినా కూడా కొన్ని కోట్ల రూపాయలు ఇస్తున్నాడు. తన బిడ్డల డిపాజిట్లు కూడా తీసేసి ముప్పై నాలుగు కోట్లు కౌలు రైతులకు ఇచ్చాడు. అటు అటువంటి గొప్ప మనిషిని ఇంతవరకు ఎవరు చూడలా. నిజంగా మీరు నేటి తరం యువతకి మార్గదర్శి అని చెప్పేసి వాళ్ళు ప్రశంసించినట్టుగా తెలుస్తుంది. ఇదే కనుక జరిగితే కనుక అందరూ కూడా మిగతా వాళ్ళు కూడా నే రాజకీయ నాయకులు మనం ఏదో పది కోట్లు ఖర్చు పెట్టి వంద కోట్లు సంపాదించుకున్నాం కాదు, ప్రజలకు నిరంతరం చేయాలి. నీకు అద్భుతమైన అవకాశం ఎమ్మెల్యేని ఐదు సంవత్సరాలు ఇస్తారు. మీరు మంచిగా పరిపాలిస్తే మళ్ళీ ఇంకో ఐదు సంవత్సరాలు గెలిపిస్తారు.
అవును.
అది లేదనుకోండి ప్రజలే చెదరించుకుంటారు. కాబట్టి ఈ యొక్క నక్సల్స్ పౌరహక్కుల సంఘం రాసిన, నక్సల్స్ రాసిన, మహిళా సమాజం రాసిన విమర్శలవాదులు కూడా ప్రశంసలు పొందుతున్న pawan kalyan గారు నేటి తరం యువతకి మార్గదర్శకని మనం చెప్పుకోవాలి.
అంటే పెద్దిరెడ్డి అడవుల్లో ఆక్రమించిన ఏ అయితే స్థలాలు ఆక్రమించి అక్కడ బిల్డింగ్లు కట్టారు కదా, సో ఆ బిల్డింగ్ల మీద కూడా pawan kalyan గారు ఉక్కుపాదం మోపారు. సో ఆ బిల్డింగ్ సంబంధించిన ఏ అయితే కొన్ని కొన్ని విశేష విషయాలు ఉన్నాయో ఆ విషయాలను కూడా ఈ లెటర్లో పొందుపరిచారంట, నిజమేనా?
మరి ఇప్పుడు అది కరెక్ట్, తప్పే ఉంది, అది అందరికీ తెలిసిన అంశమే కదా. ఇప్పుడు డెబ్బై నాలుగు ఇప్పుడు దానికి సరే పెద్దిరెడ్డి అంటున్నారు. పెద్దిరెడ్డి కంటే వాళ్ళ బాస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి ముప్పై నాలుగు ఎకరాలు రిజిస్ట్రేషన్ చేసిన భూమిని కూడా రద్దు చేశారు. అది ఎక్కడిది? S C S T land, S C S T land. ఆ యొక్క క్రయ విక్రయాలు జరగకూడదు. కొండలు కోనలు ఏది వదల్లా. పదం పదిహేను వందల పదహారు ఎకరాలు సరస్వతి పవర్ పెడతామని చెప్పి మీకు ఉద్యోగాల అవకాశాలకు ఇస్తారని బెదిరించి తక్కువ రేటుకి తీసుకున్నారు.
పవర్ ప్లాంట్స్.
దాంట్లో ఏది కూడా అసైన్ ల్యాండ్లు కూడా తీసుకుంటే pawan kalyan గారు అడుగు పెట్టారు. అడుగు పెట్టంగానే ఏమైంది? విచారించారు. దానికి ఉన్న ముప్పై ఏడు ఎకరాలు దాదాపుగా ఉంటే నలభై ఎకరాల దాకా మొత్తం స్వాధీనం చేసుకొని వాళ్ళు చేసుకున్న రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేశారు. అంటే ఆనాటి ముఖ్యమంత్రులు తప్పు చేసినట్టేగా, అంతే కదండి.
అంతే కదా.
అంటే అది భయపడలా, ఇప్పుడు పెద్దిరెడ్డిది భయపడలా, దారంపొడి భయపడలా. భయం అనేది pawan kalyan గారి డిఎన్ఏలో లేదు. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే మీరు అన్నట్టు నక్సల్స్ కూడా ఎప్పుడు ఎవరినైనా బెదిరించి మిమ్మల్ని లేపేస్తాం, నక్సల్స్ లిస్ట్లో ఉన్నాడు అని చెప్పి చాలామంది అనుకుంటాం. అటువంటి పరిస్థితి నుంచి ఈ వ్యక్తి పరిపాలన తీరు ప్రశంసించడం అంటే శుభ పరిణామంగా మనం భావించాలి.
అంటే గతంలో కూడా సిపిఐ సిపిఎం పార్టీలతో కలిసి ప్రజల్లోకి వెళ్ళారు pawan kalyan గారు. సో ఆ సన్నిహితాలు ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఇప్పుడు ఉన్నాయంటారా?
అంటే ఉండకపోవచ్చు, ఉండొచ్చు.
సన్నిహిత
ఇప్పుడు వాళ్ళే సిపిఐ సిపిఎం వాళ్ళు కలిసి వెళ్ళిన ఆ వ్యక్తే ఈరోజు మత్తతో పాటుని బీజేపీ వెళ్తున్నందుకు వాళ్ళే విమర్శించవచ్చు. వాళ్ళు విమర్శించినా వాళ్ళు కూడా కూడా మౌనంగా pawan kalyan గారు తీసుకున్న ప్రతి స్టెప్ ఆయన వ్యూహాలు ఎవరికి అర్థం కావట్లా.
అంతే కదండి. రాష్ట్ర అభివృద్ధి కోసం ఆయన చేస్తున్న, ఆయన పడుతున్న శ్రమ అసలు చాలా అద్భుతంగా మనం చూడాలి. వాడు ఒక రాజకీయాల నుంచి, సినిమా నుంచి రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో ఏడు మాసాల్లో ఇంత పరిణితి, ఇంత ప్రశంసలు పొందటం అంటే మనం ఏ రాజకీయ నాయకుడిని కూడా చూడాల. అంతే కదండి.
అవును.
ఒక్కసారే మొదటిసారి ఎమ్మెల్యే, ఎమ్మెల్యే మొదటిసారితో పాటు ఐదు శాఖలు తీసుకున్నాడు. ఈ శాఖలు ఏం చేయగలడు అనుకున్నారు? శాఖలు ప్రతి ఫైలు స్టడీ చేయింది, ఏది సంతకం పెడుతున్నా అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
అదే మనం చూస్తున్నాం ఎప్పటి నుంచో, ఎప్పుడు చూసినా సరే రోడ్ల మీద కనపడరు, అడవిలో కనపడుతున్నారు, అరకులో కనపడుతున్నారు, పాడేరులో.
<laughs> ఎక్కడో మన్యం చూడు సార్, మన్యంలోకి వెళ్ళి ఎవరు వెళ్ళా ఏడు దశాబ్దాల్లో అక్కడ డోలీలో తీసుకెళ్తారు గర్భిణీ స్త్రీలు, పాప మధ్యలో చనిపోయే పరిస్థితి.
అదే కదా. అవును.
వాళ్ళకి మందులు కూడా సరిగ్గా సకాలం ఇచ్చేవాళ్ళు. అడవులు తప్పితే వదిలి రాలేరు. వాళ్ళ ఉత్పత్తులు కూడా బహిరంగ మార్కెట్లో తీసుకెళ్తున్నాడు. ఇప్పుడు ఎక్కడో అరకులో కాఫీ విత్ pawan kalyan గారు అరకు కాఫీని ఆయన పరిశీలనలోకి తీసుకొచ్చాడు.
Okay.
Tea with deputy C M అని చెప్పి ఫారెస్ట్ని, జూ పార్కుల డెవలప్మెంట్కి చర్య తీసుకుంటున్నాడు. ఆయనే శీతల పలయానాలు చాలా పెద్ద పెద్ద కంపెనీలు చేస్తే వందల కోట్లు రావండి. ఏ రోజైనా చేశాడు ఆయన?
నో.
చేయలేదు. ప్రజలకు ఇబ్బంది పరిచాడు. ఈరోజు ప్రజల కోసం ఆయన చేస్తున్న ప్రతి పని కూడా ఒక చరిత్ర. అందుకనే నక్సల్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంత ప్రశంసలు రోజు రోజుకి pawan kalyan గారి కోసం.
ఆయనకి ఎన్విరాన్మెంట్ అంటే బాగా ఇష్టం ఉంటుంది కదా, నిజమేనా?
పర్యావరణం ఇష్టం, మొక్కలు నాటుతాడు, ఫామ్ హౌస్లో ఉంటాడు, ఆవులు పెంచుతాడు. ఈయన పవన్ కాదు తుఫాన్ అని చెప్పి దేశ ప్రధాని మోదీ అన్నాడంటే దాన్ని బట్టి మనం చూసుకోవాలి. చెట్టు చిరంజీవి అయితే భవిత బంగారం అంటారు. అంటే చెట్టు చిరంజీవి అంటే చెట్టును బా మనం కాపాడుకుంటే అది పది మందికి నీడనిస్తుంది, ఆక్సిజన్ ఇస్తుంది, అంతే కదండి.
అవును.
ఆ దిశగా pawan kalyan తీసుకున్న ప్రతి స్టెప్ని అందరిని కూడా హింస విమర్శనవాదులు కూడా, ప్రతిపక్ష నాయకులు కావచ్చు, నక్సల్స్ కావచ్చు, పౌర సమాజం కావచ్చు, అందరూ అప్రిషియేట్ చేయటం అనేది ఒక గొప్ప, ఒక తెలుగు బిడ్డగా ఆయన పట్ల అందరూ ప్రశంసించి చూస్తుంటే మనకు కూడా ఆనందం అనిపిస్తుంది.
అంటే మనం చూస్తూ ఉంటాం pawan kalyan గారు ఎప్పుడు చాలా సైలెన్స్ ఉంటారు, ఆయన పైన ఏదో చేసుకుంటూ పోతారు. కానీ బ్యాక్గ్రౌండ్లో ఎన్ని పనులు చేస్తున్నారంటే ఎవరు నమ్మలేకపోతున్నారు.
ఆయనకి చేయాలన్న తపన ఉండాలి సార్. బర్నింగ్ డిజైర్ అంటారు సార్, ఏదైనా కానీ కసి ఉండాలా. ఆ కసి పట్టుదల ఉంటే మనం ఏ విధమైన ఏ విధంగా చేయొచ్చు. సమాజం మీద కమిట్మెంట్, సమాజం మీద డెడికేషన్, డిటర్మినేషను, ఏదో చేయాలని నిరంతరం తపన, అది మెండుగా pawan kalyan గారికి ఉంది కాబట్టి ఈరోజు అందరు మనల్ని పొందగలుగుతారు.
ఓకే అండి, thank you అండి.
Thank you.